ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం వల్లే చాలా వరకు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని రాచకొండ కమిషనరేట్ ట్రాఫిక్ డీసీపీ మనోహర్ అన్నారు. ప్రమాదాల నివారణకు ప్రజల్లో అవగాహన అవసరమని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ ఎయిమ్స్లో రోడ్డులో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రమాదాలు జరుగుతున్న తీరును ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రదర్శించారు. హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడపడం వల్ల, ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల కలిగే ప్రమాదాల గురించి వివరించారు. AIIMS dean exams professor Ashok John, AIIMS deputy director B P N Varghese మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి భవిష్యత్తులో ఎదురయ్యే ఆరోగ్య సమస్యలు వివరించారు. అనాలోచితంగా డ్రైవింగ్ చేయడంతో అనేక కుటుంబాలు తమ వారిని కోల్పోతున్నారని తెలిపారు. రోడ్డు భద్రతా నిబంధనలు పాటించడం అందరికీ శ్రేయస్కరమని తెలిపారు.
ఏరియాస్లో జరిగినటువంటి యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా చూడండి.
మీకోసం ఇంటి దగ్గర మీ ఆప్ కోల్పోతున్నారు. మరో నాలుగు లక్షల యాభై వేల మంది తీవ్ర గాయ లేదా గాయపడిన వ్యక్తిని హాస్పిటల్కి తరలించి ప్రాథమిక వైద్యం.
यहाँ पे डीन एकेडमिक्स का ऑफिशिएटिंग चार्ज देख रहा हूँ, डीन एग्जामिनेशन हूँ और professor and head of physiology. आज हमारे यहाँ ये कार्यक्रम हुआ, देश भर में जो एक्सीडेंट्स होते हैं और यहाँ हमारे रीजन में, तो उससे कैसे हम लोग प्रोटेक्ट कर सकते हैं, हेलमेट पहनना क्यों ज़रूरी है, क्यों स्लो स्पीड में चलाना ज़रूरी है, क्यों सिग्नल को हम लोगों ने को तोड़ना नहीं चाहिए, ऐसी तमाम बातें डिस्कस हुई हैं और लोगों को इसका काफ़ी फ़ायदा हुआ। काफ़ी पेशेंट्स भी यहाँ जमे, उनका भी इसका फ़ायदा हुआ और इससे हम ज़रूर जानते हैं कि ये कम करने में मदद करेगा और हमारे हॉस्पिटल भी पूरा सहयोग देगा, ताकि जब भी पेशेंट कुछ ऐसे आए, ऐसा तो होना ही नहीं चाहिए, पर हुए तो पूरी तरह से जो मेडिकल सहयोग है वो यहाँ से ज़रूर रहेगा।
ఈరోజు ఇక్కడ బీబీ నగర్ ఎయిమ్స్లో భద్రతా పరంగా రోడ్ సేఫ్టీ రూల్స్ ఏమేంటివి చెప్పినాము. ఎక్కువగా నెగ్లిజెన్స్ వల్లనే ఈ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. కొద్ది పేషెన్స్తోని జాగ్రత్తగా నడిపితే ఇటువంటి యాక్సిడెంట్స్ కావు. పబ్లిక్ అందరూ కూడా, పేరెంట్స్ వాళ్ళ పిల్లలకు కానీ చెప్పడం, ఫ్యామిలీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి రోడ్ సేఫ్టీ గురించి ఎడ్యుకేట్ చేస్తే రోడ్ యాక్సిడెంట్స్ చాలా వరకు ప్రివెంట్ చేయవచ్చు. ఇంకోటి గోల్డెన్ అవర్, ఎవరీ యాక్సిడెంట్లో వన్ అవర్ లోపు నియరెస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ ఇంజూర్డ్ పర్సన్ బ్రతకడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దాన్ని కూడా పబ్లిక్ అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి. అట్లే గుడ్ సమరిటన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైనా.